అద్దురా కయ్యాలద్దురా, ఎవ్వరి బతుకులు వాళ్ళు బతుకుదన్రా, జనాలను మంచిగా చూసుకుందన్రా, ఈ దిక్కుమాల పంచాదీలు వద్దురా అంటే ఇన్నడా గా పాకిస్తాన్ దేశపోడు ఉగ్రవాదులను సాధిండు. మనమేమో శాంతి శాంతి అనుకుంటా శాంతి పావురాలు ఎగిరైతే వాళ్ళేమో గా పావురాలను కాల్చి కోసుక తిన్నారు. గా ఉగ్రవాదులకు చేతులు ములముల పెట్టినప్పుడల్లా మన మీద కచ్చిండు. సైలెన్స్గా ఉన్నారు కదా అని శాతగాదనుకున్నారేమో మనల్ని. ఇప్పుడు ఏమైంది? భారత్ దెబ్బ ఎట్లున్నది? లెక్క సాఫ్ అయిందా? ఇది మన దేశ బలం అంటే. మేరా భారత్ మహాన్, మన మిల్ట్రోళ్లకు సలాం. ఆపరేషన్ సింధూర్కు హిమ్మతించుకుంటా ఇయాల మన ఖతర్నాక్ వార్తల్ని చెప్పుకుందాం. పాండ్రి హెడ్లైన్స్ చూద్దాం.
ఉగ్రవాదులను పొతంబెట్టింది సైన్యం, గావరగావరయింది పాకిస్తాన్. సైన్యం దిక్కు నిలబడ్డది దేశం, జేజేలు చెప్పిర్రు జనం. చెల్లెల మీద అన్న పాయిరం, మేనల్లుడికిచ్చిండ్రు ఇరవై కోట్ల కట్నం.
తొక్కి నారదీశుడు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ కొట్టుడు, ఇసంటి మాటలు ఇంటనే ఉంటాం కదా. పొద్దుగాల పొద్దుగాల లేచుడు లేచుడుతోనే నేను నా కండ్లార చూసిన మన దేశం గా ఉగ్రవాదిగాళ్ళ అంతు చూసింది కదా. మనోళ్ళు కొట్టిన దెబ్బకు పాకిస్తాన్ గిలగిల కొట్టుకున్నది. అన్నా లేకుంటే మనోళ్ళను చంపుకుంటా పోతుంటే చేతులు ముడుచుకొని కూసుంటామనుకుంటుర్రా ఏంది? ఎప్పుడు మంచిగా అయిందా అన్నట్టు మంగళవారం నడ్యాం రాత్రి ఇప్పటిదాకా అసలు ఏమైంది, మన మింట్రోళ్ళు ఎట్లా యుద్ధం చేసిర్రో, ఆ ఉగ్రవాదిగాళ్ళు ఎట్లా పోతం పెట్టిర్రో చెప్తా చూడుండ్రి.
ఆపరేషన్ సింధూర్ ఈ పేరు ప్రతి భారతీయునికి కలకాలం యాదికుంటదుల్లా. ఉగ్రవాదులకు నిద్రకరావు ఎత్తది. ఆపరేషన్ సింధూర్ పేరుతోని మన మిలిటరోళ్ళు ఉగ్రవాదుల మీద బాంబులేసి వాళ్ళ అంతు చూసిర్రు కదా. అసలు ఈ ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టింది మన మోడీ సారేనటనొల్లా. ఈ పేరుతోని ముంగట పెడదామని మిలిటరోళ్లకు చెప్పిండట. అసలు దాడి చేసేటప్పుడు మోడీ సారు దగ్గరుండి అన్ని చూసుకున్నాడట. అసలు ఆపరేషన్ సింధూర్ అని పేరు ఎందుకు పెట్టిరంటే, పెహల్గాంలా ఉగ్రవాదుల చంపినోళ్ళల్లా కొత్తగా పెండ్లైన ఆలుమగలు కూడా ఉన్నారు కదా. వాళ్ళేదో సంబరం కోసం కాశ్మీర్ను చూసేటందుకత్తే ఆ కుటుంబాలను ఆగం చేసిర్రు. ఆడోళ్లను మొగోళ్లను వేరు చేసి మతం అడిగి మరీ చంపేసిర్రు.
ఎంత ఘోరమిది! అందుకే మనోళ్ళ బొట్టు దుడిపేసిన ఉగ్రవాదులను అదే పేరుతోని మట్టు పెట్టే పని పెట్టుకున్నది మన దేశం. సింధూర్ అంటే బొట్టు, వీరులకు పెట్టే వీరతిలకం. అందుకే ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ఇది మన ఆడపడుచుల ప్రతీకారమని అందరికీ అర్థమయ్యేటట్టు చేసిరని చెప్తుర్రు. ఇక ఈ ఆపరేషన్ సింధూర్ వెనుక కర్త కర్మ అంతా అజిత్ దోవాల్ సారేనట. దోవాల్ సార్ ఉపాయంతోనే మన దుష్మన్ గాళ్ళ అంతు ఎట్లా చూడాలనో మన సైన్యం ముంగటికి కదిలింది. ఇప్పుడనే కాదు, అప్పట్ల జరిగిన సర్జికల్ స్ట్రైక్ వెనుక ఉన్నది కూడా దోవల్ సారే. ఈ సారు మోడీ సార్కు నమ్మిన బంటు. శత్రుదేశాల గుట్టేందో వాటిని ఎట్లా రట్టు చెయ్యాలనో ఈ దోవల్ సార్కు ఎరికైనట్టు ఎవ్వలకు తెలియదట. అందుకే సారు ఏదన్న పని ముంగట పెట్టుకున్నాడంటే అన్లా గెలిచేదీర్తడు. ఈ ఆపరేషన్ సింధూర్తోని మన దేశం ప్రపంచ దేశాల ముందు మల్లో మల్కా గర్వంగా నిలబడ్డది.
జై హింద్, జై ఇండియన్ ఆర్మీ, మేరా భారత్ మహాన్. దేశమంతా ఇట్లనే మారు మోగుతున్నది కదా. మన మింట్రోళ్ళు చేసిన మెరుపు దాడికి దేశమంతా హిమ్మతిచ్చింది, వాళ్లకు జేజేలు చెప్తున్నది. రాజకీయ లీడర్లు, సినిమాలోళ్ళు, సెలబ్రిటీలు, మనసంటి సాదా సీదా జనాలు, ఇట్లా ప్రతి ఒక్కరు మన మింట్రీకి సలాం కొడుతురు. ఖతర్నాక్ వార్తల తరపున నేను కూడా పెద్ద సెల్యూట్ చేస్తున్నా. పాండ్రి, మన దేశం గుండె సప్పుడు ఇందాం ఇప్పుడు.
నిజంగా బుజారం నాడు ప్రతి భారతీయుని గుండె గర్వంతోని కొట్టుకున్నదుల్లా. మూడు రంగుల జెండా దేశమంతా రెపరెపలాడింది. మన మిలిటరీలకు దేశమంతా సలాం కొట్టింది కాదా మరి? ఆ ఉగ్రవాదిగాళ్ళు పెహల్గాంలో చేసిన పనికి బాధ పడనోళ్ళు లేరు. ఇక చచ్చిపోయిన కుటుంబాలది మాత్రం హరిగోస అంటే హరిగోసనే. పగ తీర్చుకునుడే కావాలి అని ప్రతి ఒక్కరు కోరుకున్నారు. అన్నట్టుగానే మన మిలిటరోళ్ళు అక్కడి ఉగ్రవాదిగాళ్లను పొతం పెట్టుడుతోనే దేశమంతా సంబరాలు నడిచినాయి. ఆగో ఇక్కడ రాజకీయాలు పక్కకు పెట్టుర్రి, కులం మతం జాంతనై, ఉన్నోడు లేనోడు ఫరక్ లేదు. ప్రతి ఒక్కరు మన మిలిటరీకి సలాం కొట్టిర్రు. భారత సైన్యం ఎంబడే మేమందరం ఉన్నమని గర్వంగా చెప్తుర్రు. రాజకీయం లీడర్లు, సినిమాలోళ్ళు, పెద్ద పెద్ద దందాలు చేసేటోళ్ళు, క్రికెటర్లు ఇట్లా ప్రతి ఒక్కరు మన మిలిటరోళ్ళు చేసిన మెరుపు దాడిని తారీఫ్ చేసిర్రోల్లా. అన్నట్టు ఆంధ్ర చిన్న ముఖ్యమంత్రి మన పవన్ అన్న ఏమన్నాడంటే,
ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం, వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది ఆ, భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం. ఎందుకంటే నైంటీస్ నుంచి కూడా కశ్మీర్ అనేది it's a మనకి ఎప్పటి నుంచో ఇది Kashmir is an integral part of our nation, అసలు అన్డినైబుల్ ఫ్యాక్ట్ అది. కానీ ప్రత్యేకించి ఈ ఉగ్రవాద మూకలు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు, ఇది తొంభైలో కూడా ఇలాగే కశ్మీరీ హిందూస్ని చంపే, కశ్మీరీ పండిట్స్ని చంపేశారు. ఇట్లాగే చంపేసి కొంతమంది గ- గతంలో కూడా చంపేస్తే అలాగే వాళ్ళ వాళ్ళని అంత్యక్రియలు చేయడానికి వాళ్ళని శ్మశానం దగ్గర తీసుకెళ్తే అక్కడ కూడా మిగతా కొంతమంది హిందువులను చంపేశారు. సో హిందువుల మీద దాడి అనేది ఇది అనాదిగా జరుగుతూనే ఉంది. కానీ I think it is a right time to take a decisive and bold action. It's commendable job done by our army personnel and defence personnel, and we have to appreciate them. We have to appreciate them. We'll stand by them under the leadership of uh, Honorable Prime Minister Modi ji.
అటు సోషల్ మీడియాలా అంతా ఇదే ట్రెండింగు. పోస్టులతోని మన ఆర్మీకి సెల్యూట్ చేస్తోర్రోల్లా. అన్నట్లు ఇప్పుడు మనం జనం మాట కూడా ఇందామా? అగో కానీ ఏ మాట కామాటనొల్లా, మన దేశానికి ఆపదచ్చినప్పుడు అందరం బాధపడ్డాం. మళ్ళా అసోంటి ఆపద రాకుండా మన మిలిటరోళ్ళు ముందడుగు వేసినాక మళ్ళా మనమంతా ఒక్కటిగా నిలబడ్డాం. ఇదే మన దేశం గొప్పతనం గదా.
ఆపరేషన్ సింధూర్ గీ పేరింటే సాల్ పాకిస్తాన్ దేశానికి గుండె అయినంత పదైతున్నది. ఇప్పుడు మన దేశం గర్వంగా గల్లా ఎగిరేస్తున్నది కదా. అసలు గీ ఉగ్రవాదులను పొతం పెట్టే కార్యానికి ఆపరేషన్ సింధూర్ అనే పేరెందుకు పెట్టిర్రు? అసలు ఎవరు పెట్టిర్రు? గీ మెరుపు దాడి వెనక ఉన్నదెవలు? ఎవరు ఉపాయం చేసిర్రు? ఎట్లా ముంగడబడ్డరు? మిల్ట్రోలను ఎవరు ముంగడికి నడిపిర్రు? పాన్రి ఓ పాలర్చుకుందాం.
పెహల్గాంలా మన టూరిస్టులను చంపి మన ఆడపడుచుల బొట్టు జరిపేసినందుకు ఆ ఉగ్రవాదిగాళ్లకు మన దేశం గట్టిగా బుద్ధి చెప్పిందోల్లా. ఆపరేషన్ సింధు పేరుతోని వాళ్ళ గర్ర అంచింది. వాళ్ళ అంతు చూసేందుకు అర్ధగంట కూడా వట్టలే వట్టలే. ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు నిమిషాలల్లనే ఉగ్రవాదిగాళ్లను సుట్ట సుట్టి పడేసింది. మనోళ్ళ దెబ్బకు పాకిస్తాన్కు దిమ్మ తిరిగి కండ్లు బైర్లు గమ్మినయి. మంగళవారం అర్ధరాత్రి బరోబరు ఒంటి గంట ఐదు నిమిషాలకు ఇక మన మిస్సైళ్లు జూయి జూయి అనుకుంటా అటు ఉగ్రవాదుల కేంపుల మీదికి పోయినాయి. బాంబుల వాన గురిపిచ్చి తుక్కు తుక్కు చేసినాయి. ఉగ్రవాదులు దర్జాగా జాక్కున్న తొమ్మిది కేంపుల మీద బాంబులేసినాయి. మెరుపు వేగం అంటారు చూడు, ఆగో గట్లనే చేసి పడేసిర్రు మనోళ్ళు. అసలు ఏమైతుందో ఎవలచ్చిర్రు అని పాకిస్తాన్ మిలిటరీకి అర్థమయ్యే లోపల్నే మనోళ్ళు చుప్పుచాపుగా పని పూర్తి చేసిర్రోల్లా. మిస్సైళ్లు విమానాలు అర్ధగంటలనే వాపస్ రానే వచ్చినాయి. జైషే మొహమ్మదు, లష్కరే తొయ్యబా, హిజ్బుల్ ముజాహిదీన్ గిజాహిదీన్ తోని లింకులు పెట్టుకున్న ఉగ్రవాదులు చచ్చిర్రు. దగ్గర దగ్గర ఎనభై మంది దాకా చచ్చిర్రట.
అసలు మన సైన్యం ఎట్ల ముంగటికి పోయింది, వాళ్ళ అంతు ఎట్ల చూసింది, మనం బాంబులు ఎట్లేసినం, వాళ్ళ క్యాంపులు ఎట్ల కూల్నాయి, గవన్నీ వీడియోలు బయటపెట్టి పూసగుచ్చినట్టు చెప్పిర్రు మన మిలిటరీ పెద్దోళ్ళు. నిజంగా మన సైన్యాన్ని ఎంత తారీఫు చేసినా తక్కువనే. ఇంతకాలం మనం శాంతి శాంతి అనుకుంటా శాంతి మంత్రాలు చదువుకుంటా ఉంటుంటే వాళ్ళు ఎంత రెచ్చిపోయిర్రోల్లా, తాపకోసారి మనల్ని మెసిలిత్తనే ఉన్నారు. మరి ఎంతకాలమని ఓపిక పడతాం చెప్పుర్రి? ఎంతమందని చావాలే మనోళ్ళు? ఓపికకు ఒక హద్దు పొద్దు అనేది కూడా ఉంటది కదా. ఆ ఉగ్రవాదులు గాళ్ళు మనల్ని రెచ్చగొట్టుకుంటూనే పోయిర్రు. పెహల్గాంలా సంపినంక కూడా వాళ్ళేమన్నా సప్పుడేక ఊకున్నరా, సక్కగా ఉన్నరా అంటే అది కూడా కాదాయే, ఇంకా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసిర్రు. అవసరమా? అందుకే సూషి సూషి ఓపిక వట్టి వట్టి ఇక తాడో పేడో అన్నట్టే చేసిర్రు మనోళ్ళు. మనం ఒక అడుగు ముంగడికెత్తే ఎట్లుంటదో మంచిగా అర్థమయ్యేటట్టు చేసిర్రు. ఉగ్రవాదులు ఇక మన దిక్కు చూడాలంటే కూడా మన గురించి ఆలోచించాలే, గజగజ వనకాలే, అంతే కదా. కానీ ఈడ చూడుర్రి, మన మిలిటరోళ్ళు వాళ్ళ క్యాంపుల మీద బాంబులేసేటప్పుడు అక్కడి జనాల తెరువుకు ఓనే ఓలే, వాళ్ళకేం కాకుండా ఖాళీ ఉగ్రవాదులకే గురిపెట్టింది. యుద్ధంలో కూడా మానవత్వం చూయించింది. నిజంగా శభాష్ అనాల్సిందే కదా. జై హో భారత్, జై ఇండియన్ ఆర్మీ.
అగర్సే ఉగ్రవాదిగాళ్ళు మళ్ళా మనం దేశం మీద పడితే మనం ఎట్లా తప్పించుకోవాలి? యుద్ధం వస్తే మనం ఏం చేయాలి? మనకు ఆపదచ్చినప్పుడు మనం ఎట్లా హుషారుతనం చూపించాలి? ఎట్లా ధైర్యంగా ఉండాలి? పోలీసులు ఏం చేయాలి? మిలిటరీ వాళ్ళు ఏం చేస్తారు? ఇగో ఇవన్నీ కండ్లకు కట్టినట్టు సూయించిర్రు మన పట్నం. నేనైతే నిజమే కావచ్చని అనుకున్నా. చూడండి మరి మీరు కూడా.
కలస్ట్ నాలుగు గంటలకు కుయ్ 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 అనుకుంటా సైరన్ మోగుతానే ఇక ఎక్కడున్న వాళ్ళు అక్కడ గప్చుపోయారు, సాంబార్ బుడ్డి అయిపోయారు. ఇక పోలీసులు రెస్క్యూ వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఇగో గిట్ల సాహసాలు చేసిర్రు చూడుర్రి ఒకపారి. ఇదంతా ఏదో మీకు ఈ పాటికే సమాజ్ అయిపోయింది కదా. అసలు ఉగ్రవాదులు మన మీద దాడి చేస్తే మనం ఎట్లా తప్పించుకోవాలి, ఎట్లా సాయం చేసుకోవాలి, ఏమన్నా ఆ పచ్చిన ఆగం కాకుండా ఉపాయంతో బయటపడేందుకు గిట్ల మాక్ డ్రిల్ పెట్టిర్రు. అగో చూడుర్రి, కొందరు కింద పడ్డారు, మరి కొందరు జాక్కుంటుర్రు, కొందరు ఎత్తుకపోతుర్రు, అగో ఫైరింగులు కూడా అవుతున్నాయి. ఈడ చూడు ఎట్లా కాపాడుతున్నారు రెస్క్యూ టీం వాళ్ళు. ఇట విశాఖపట్నంలో కూడా ఇక మాక్ డ్రిల్ చేసిర్రు. అయితే ఇదంతా ఉత్తదే, అగర్సే నిజంగానే జరిగితే జనాలు కాపాడు గిట్లుంటదన్నట్టు. దేశం మొత్తంలో రెండు వందల నలభై నాలుగు జిల్లాలల్లో ఈ మాక్ డ్రిల్ పెట్టింది మన సెంటర్ సర్కారు. మన హైదరాబాద్లోనేమో గోల్కొండ, సికింద్రాబాదు, కాంచన్బాగు, ఈఎస్ఐఎల్ ఈ మాక్ డ్రిల్ చేసిర్రు. అసలు ఇసొంటి మాక్ డ్రిల్ యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు చేసిర్రట.
అప్పట్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా పెట్టిర్రు. ఈ మాక్ డ్రిల్ అయిపోయినాక మన దేశం పాకిస్తాన్తో యుద్ధం చేస్తుంది. ఇక ఇప్పుడు మళ్ళా ఇన్నేళ్ళకు చేసిర్రట. అంటే మళ్ళా యుద్ధం గిన అచ్చుడు ఖాయమన్నట్టే ఇది కొడుతుంది. అంటే మళ్ళా యుద్ధం గిన అచ్చుడు ఖాయమన్నట్టేనా అని కొడుతుంది చాలా మందికి.
ఆ ఇప్పుడు మనం ఒక పెండ్లి కార్యానికి పోదాం. ఏమంటారు, వస్తారా నాతోటి? లగ్గమెవలదో అట ఇంకా చెప్తా గాని పెండ్లంటేనే కట్నాలు చదివింపుడు, పెట్టిపోతలు, మర్యాదలు ఇవన్నీ ఉంటాయి కదా. ఆ గా కట్నాలు చదివే కాడికే ఇప్పుడు మనం పోవాలి. జప్పున పోయి వీలైతే మనం కూడా నూట పదహారులు కట్నం చదివించి బగార బువ్వ తిని వచ్చేటప్పుడు ముత్తంత సోంపు నోట్లు వేసుకొని వద్దాం. రాండ్రి మరి.
ఆగో గిదేగా పెండ్లొల్ల ఇల్లు. ఈడ కట్నాలు చదివిచ్చుడు నడుతుంది. అయితే ఈడ వీళ్ళు సూట్ కేసులు పట్టుకొచ్చినోళ్ళు పెళ్లి కొడుకొల్ల మేనమామలట. అంటే పిలగాని తల్లికి వీళ్ళు సొంత అన్నలైతారన్నట్టు. ఇక మేనల్లుని పెండ్లంటే మేనమామలు కట్నం పెట్టాలే కదా పిలగానికి షెల్లెకు. ఆగో సూట్ కేసులల్లా పట్టుకొచ్చిర్రు. ఇండ్లా ఏమేమున్నాయంటే కిల బంగారం, పదిహేను కిలోల వెండి, నూట ముప్పై ఒక్క ఎకరాల భూమి కాయిదాలు, ఒక పెట్రోల్ పంపు, కోటిన్నర నగదు, ఐదు వందల వెండి బిళ్ళలు, ఇక ఇవిగాక కార్లు, బండ్లు, బట్టలు, గావురాల షెల్లెకు బావకు మేనల్లునికి కట్నం కింద ఇవన్నిచ్చిర్రట. ఇంటుంటే చక్కెరచ్చినట్టయితుందా? వీళ్ళు రాజస్థానోళ్ళు, నలుగురు అన్నదమ్ములట. ఒక్కగానొక్క ముద్దుల షెల్లె, షెల్లె కొడుకు లగ్గముంది. ఇక మేనమామల కట్నం కింద ఇరవై ఒక్క కోట్ల రూపాయల ఆస్తులను, సామాన్లను పుట్టింటి కట్నం కింద షెల్లె బావ చేతుల పెట్టిర్రు. మొత్తం ఇరవై ఒక్క కోట్ల రూపాయల విలువ చేసే ఇనాములిచ్చిర్రన్నట్టు. షెల్లె కుటుంబం మీద ఉన్న పాయిరాన్ని ఇట్లా చూయించిర్రు. షెల్లె కోసం అన్నదమ్ములందరూ కలిసి గిన్ని కోట్లు అప్పు చేసిర్రంటే వీళ్ళ చెయ్యి పెద్దదే కాదు, గుండె కూడా గట్టిదే. అసలు ఈ కాలం కూడా షెల్లెకు గిట్లా రూపాలిచ్చే అన్నలున్నారంటే మెచ్చుకోవాల్సిందే కదా.
ఆ చెప్పుడు మరిచిన నేను గీ పట్నం నుంచి మా ఊరికి పోవాలంటేనే దగ్గర దగ్గర ఆరు గంటలు పడుతుంది. గీ ఆరు గంటల ప్రయాణం అంటేనే నాకు యాష్ట కొత్తదిలా. ఇగో కొందరు పన్నెండు గంటలు ప్రయాణాలు కూడా చేస్తారు. ఇక ఈడికెళ్ళి రైలు బండిలా ఢిల్లీకి పోవాలంటే రెండు మూడు రోజులు కూడా పడుతుందట కదా. రెండు మూడు రోజులు ఎట్లుంటారో ఏమో అని నాకు మస్తుగా అనిపిస్తుంది. కానీ వీళ్ళందోల్లా ఆరు నెలల ప్రయాణం చేస్తారంట. గమ్మత్తున్నది కదా నిజం. ఆరు నెలలు అగో పరిగిదాంకచ్చిరట. పాండ్రి అసలు ఎవరు ఎట్లా ప్రయాణం చేస్తున్నారో అరుసుకుందాం గాని.
అగో ఎంత పెద్ద వ్యాను, వ్యానేనా? వ్యాను కూడా అనద్దు దీన్ని, వ్యాను కూడా కాదు, పెద్ద ట్రాన్స్ఫారంను పట్టుకోబోతాంది. మూడు నెలల కిందట పూణే నుంచి బయలుదేరిందట. ఇది ఇప్పుడు చెన్నైకి పోవాలి. చెన్నైకి పోవాలంటే మన వికారాబాద్ జిల్లా పరిగి మీదకెళ్ళి పోవాలి. ఇక ఇది పరిగి ఖర్చుడితోనే ఇక్కడ జనాలు కూడా పరేషాన్ అవుడు కాదు. అసలే ఈ పరిగి ఊరును దాటేతందుకే దీనికి రెండు రోజులు పట్టిందో. అరే అవ్వు అంటే నడుచుకుంటూ పోయినా పన్నెండు గంటలు పడుతుంది, కానీ దీనికి మాత్రం రెండు రోజులు అయింది. ఎందుకంటే ఈ ట్రాన్స్ఫారం చూడుర్రి ఎంత వజంతోనున్నదో, ఎంత కూడా ఉన్నదో చూడుర్రి. నడమ నడమ కరెంటు స్తంభాలు, తీగలు, చెట్లు అడ్డమచ్చినాయి. ఇక వాటిని దాటుకుంటూ పోవాలంటే ఎంత ఉపాయం ఉండాలి. అసలే ట్రాన్స్ఫారం పుసుక్కునేమన్నా అయితే కదా అన్నట్టు ఇది చెన్నైకి పోవాలంటే ఇక మూడు నెలలు పడుతుందంట. ఇక అంటే మొత్తం ఆరు నెలల ప్రయాణం అన్నట్టు. మరి ఆ ఆరు నెలల దాకా ఈ దీన్ని నడిపే మునగాడు ఎవరంటారా? అగో ఈ ఉన్నాడు చూడు, గీడ చూడుర్రి. ఒకసారి ఏమంటుండో ఇనురు మీరు కూడా.
हाँ
पुणे से जाएगा चेन्नई।
हाँ
अभी तीन महीने का ऊपर होने वाला होने वाला कि हो गई अभी, फिर भी अभी लगेगा छः महीना।
हाँ हाँ हाँ
छः महीना बोले टोटल सात आठ महीना तो लग जाता है।
हाँ
रोड पे बहुत मगजमारी है।
हाँ
अभी पैदल ब्रिज है, welcome board है, ऐसा परमिट मिलेगा तब देगा।
हाँ
अभी धरो welcome board के लिए अभी टोल नाका से परमिट आएगा तब निकलना है, वो कब परमिट देगा।
हाँ
अभी एक दिन दो दिन बाद में देते हैं।
हाँ।
उसके बाद ये तो अभी काल आया, आज काल परमिशन नहीं दिया, आज परमिशन आया दिल्ली से, दिल्ली से परमिशन आके ये बोर्ड खुल के हम लोग निकल जाएगा।
ये क्या है कि क्या क्या करते हैं?
ये ट्रांसफार्मर है, वो कोई पावर प्लांट पे लगता है, जिसको बोलते हैं इंग्लिश में टीसी, टीसी बोलते हैं ना इंग्लिश में, टीसी।
हाँ हाँ टिश्यू।
अभी ये गवर्नमेंट का माल है, अभी गवर्नमेंट इधर का वो ये रोड का परमिशन दिया, ये रोड पे चलेगा।
हाँ हाँ अच्छा।
అంటే ఆరు నెలల దాకా దీన్ని నడిపే డ్రైవరు, క్లీనరు, పనోళ్ళు అందరూ ఈ వ్యాన్లనే వండుకోవాలి, ఇంట్లోనే తినాలి, ఇంట్లోనే వండుకోవాలి, ఇల్లు వాకిలు అంతా ఈ వ్యానే అన్నట్టు వీళ్ళకు గమ్మతే ఉన్నది కదా ఇది.
కరాటా, కుంఫు, తైక్వాన్కో, బాక్సింగ్ ఏంది వెన్నెలేమో చేస్తున్నది అనుకుంటున్నారు కదా, ఇవన్నీ మీకు తెలుసు కదా నుల్లా. తన్నుకునే పోటీలు అయితే ఒక స్కూల్లో ఇద్దరు టీచర్లు ఒకరి మీద ఇంకొకరు పైరం ఎక్కువయ్యో లేకుంటే దిమాకు తక్కువయ్యో ఒక్క పావు గంటలే కరాటా బాక్సింగ్లు చేసి ఫేమస్ అయిపోయినరట. ఎట్లనో చూసి మీరు కూడా ధరించుర్రి.
రామచంద్ర, ఏంది ఆ తన్నుకునుడు? వామ్మో, జుట్లు జుట్లు పట్టుకుంటురు గదా. ఓ అక్కలు, ఎందుకొచ్చిన కోపాలు, ఏమిటికి ఈ రేషాలు? కూసోని మాట్లాడుకోకనట. ఇట్లా కొట్టుకుంటే ఏమొస్తది? హా, నా మాట ఇనేతట్టు లేరు గాని వాళ్ళ కోపాలు గట్లున్నాయి మరి. అయితే ఈ కొట్లాట మనకాడ కాదు లేర్రి, గా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోన్న గవర్నమెంట్ బల్లెనట.
ఈమెనేమో స్కూల్కు పెద్ద మేడం అంటే ప్రిన్సిపాలు, ఇంకో మేడమేమో లైబ్రేరియన్ అట అంటే చిన్న మేడం. ఏదో పని విషయంలా ఇద్దరు నడుమ మాట మాట పెరిగింది. నీ మాట నేనెందుకినాలా అని చిన్న మేడం అంటే ఎందుకినవని ఈ పెద్ద మేడం. కథం మెల్లమెల్లగా బీపీలేసినాయి. మేడాలన్న ముచ్చట మర్చిపోయిర్రు. ఒగలుగొగలు జుట్లు జుట్లు పట్టుకున్నారు, పొట్టు పొట్టు కొట్టుకున్నారు. ఆగో గంతమంది ఆపినా ఆగుదలేదొల్లా, మొసెచ్చేదాకా కొట్టుకున్నారు. ఆఖరికి తన్నుకునుడు ఆపిర్రు గాని జుట్లు మాత్రం ఇడిచిపెట్టుకుంటలేరు. అసలు స్కూళ్ళల్ల పోరలను తన్నుకోవద్దు, పంచాయతీలు పెట్టుకోవద్దు అని చెప్పాల్సిన టీచర్లే ఆ పోరల ముందు తన్నుకొని శానా గొప్ప పేరు సంపాదించుకుర్రు పోర్రి.
చూసిరు కదా గిది గివాల్టి Khatarnak Varthalu. మళ్ళొచ్చే వార్తలతోని కలుస్తా ఉంటా మరి.